వినాయక చవితి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు మీదే.
Happy Ganesh Chaturthi daddy.
Happy Ganesh Chaturdashi.
మరి వాళ్ళేమో ganeshchaturthi కదా, మాకేదో కథ
అవును,
కదా.
చెప్పవచ్చుగా.
ఏదో ఒకటి ఎందుకు వినాయకుని కథే తెలుసుకుందాము.
ఉమ్,
ఎందుకంటే వినాయకుని విశేషాలు ఈరోజు పండుగ రోజు వ్రత కథ తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ మనకు.
ఉమ్,
సో శ్రీ వరసిద్ధి వినాయక వ్రత వ్రత కథ గురించి మనం తెలుసుకుందాం.
ఉమ్,
సో ఏ పని మొదలుపెట్టినా ఫస్ట్ మనము శ్లోకంతో మొదలు పెడతాం.
ఉమ్.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు మనం కథ గురించి తెలుసుకుందాం. శ్రీమంతులైన శౌనకాది మహర్షులు నైమిశారణ్యంలో సత్రయాగం చేస్తున్నారు. స్వాహాకార స్వదాకార సత్కారములతో ప్రాతర్ధించిన సాయం సవన విభాగములతో సవనం సాగుతూ ఉంది. విరామ కాలంలో సకల పురాణాతేయకాన వైఖరి దక్షుడైన సూతుడు శౌనకాదులకు పురాణములు వినిపిస్తున్నాడు. క్రమంగా స్కాంద పురాణం వింటున్నారు మహర్షులు. శౌనకుని ప్రశ్న ప్రశ్నకు సమాధానంగా శ్రీ సిద్ధి వినాయక వ్రత కథను చెబుతున్నాడు. మహర్షులారా, పూర్వకాలంలో చంద్రవంశంలో పుట్టిన సర్వధర్మ మర్మజ్ఞుడు, సదాచార పాలనా తత్పరుడు, సత్కరణాస్తుత ప్రజాపాలన తత్పరుడగు ధర్మరాజుకు చెప్పాను. అదే సిద్ధి వినాయక వ్రతకథను మీకు చెబుతాను. పూర్వము గజరూపము గల రాక్షసేశ్వరుడు శివుని గురించి ఘోర తపస్సును చేసేవాడు. అతని తపస్సునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి వరము కోరమని అడిగాను. అప్పుడు ఆ గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవెల్లప్పుడూ నా ఎదురముందునే వసించి ఉండమని కోరెను. భక్తుల సులభుడగు నా పరమేశ్వరుడంతటి కోరిక తీర్చ గజాసురుని ఆ ఉదరమందు ప్రవేశించి సుఖంబొన్నుండెను. కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తెరంగులు అన్వేషించుచు కొంతకాలమునకు గజాసుర గర్భస్థుడు తెలుసుకొని రప్పించుకొనుటకు మార్గమును పరితపించి విష్ణుమూర్తిని ప్రార్థించి తన యొక్క భర్త శివుని వృత్తాంతం తెలిపి, మహాత్మా, నీవు పూర్వము భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకు వశంగితివి. ఇప్పుడు కూడా నువ్వు నా పతిని రక్షింపుము అని ఆ మహావిష్ణువును పార్వతీమాత కోరుకుంది. శ్రీహరి ఆ పార్వతీ మాత యొక్క ఓ పార్వతీమాతను ఓదార్చి పంపించను. అంతా ఆ యొక్క హరి బ్రహ్మాది దేవతను పిలిచి గజాసుర సంహారమునకు గంగిరెద్దు మేళమే యుక్తమని నిశ్చయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరి చేతను తలకొక వాద్యం ధరింపజేసి తానును చిరుగంటలు సన్నాయిలు దాల్చి గజాసుర పురంబు జొచ్చి జగన్మోహన ఆడించుచు గజాసురుండు విని వారులు తన చెంతకు పిలిపించి తన భవనమందు ఆడింపని చేయును. బ్రహ్మాది దేవతలు వాద్య విశేషంబులు బోరుసలప జగన్నాటక సూత్రధారియగు హరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దును ఆడించగా గజాసురుడు పరమానంద భరితుడై మీకేమి కావాలనో కోరుకోమని అడిగాను. అప్పుడు మహావిష్ణువు శివుని వాహనముకు నంది శివుని కనుగొనుటకు వచ్చి కావున శివును శివునిమ్మని అడిగిన. ఆ మాటలు గజాసురుడు నవ్వి ఆశ్చర్యపోయి అతని రాక్షసాంతకుడై శ్రీహరి నెరింగి తనకు మరణమే నిశ్చయించుకొనుచు తన గర్భస్థుండకు పరమేశ్వరుని నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మము నీవు ధరింపుమని ప్రార్థించి విష్ణుమూర్తికి అంగీకారము తెలిపాడు. అప్పుడు నంది తన శృంగములచే ఎదురము చీల్చి అంటే కొమ్ముల చేత గజాసురుని సంహరించెను. అంతా శివుడు గజాసురుని గర్భం నుండి బహిర్గతమై విష్ణుమూర్తిని స్తుతించెను. అంత నా హరి దుష్ణాతుల కిట్టి వరంబులకు ఇచ్చిన పాపమునకు పాలు పోసినట్లుగా ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడ్కొల్పి తాను వైకుంఠముకు వెళ్ళాడు. శివుడు నందినికి కైలాసకం వెళ్ళాడు. అంటే ఇక్కడ మనకి ఏంటంటే ఆ గజాసురుడు భక్తికి శివుడు గజాసురుని ఉదరంలో ఉన్నప్పుడు ఆ పార్వతీమాత మహావిష్ణువుని కోరగా ఆయన బ్రహ్మాది దేవతలను తీసుకొని గజాసురుని దగ్గరికి వచ్చి ఇదంతా ప్రాసెస్ చేసి సో అప్పుడు ఆ శివుని తిరిగి పార్వతీమాతకు అప్పచెప్పాడు. ఇప్పుడు వినాయకుని జననం ఎలా జరుగుతుందంటే కైలాసమున పార్వతీదేవి భర్త రాకను దేవాదుల వలన విని అభ్యంగన స్నానం ఆచరించుచు ఉంటుందన్నమాట. అప్పుడు ఆమె స్నానం ఆచరించినప్పుడు నలుగు పిండితో ఒక బాలును చేసి ప్రాణం పోసి వాకిలి ద్వారమున ద్వారపాలకునిగా ఉంచుతుంది. స్నానాంతరం పార్వతి సర్వాభరణములు అలంకరించుకొనుచు ఎదురు చూస్తుంటే ఆ పరమేశ్వరుడు నందినాగం వచ్చి లోపలికి వస్తూ ఉంటాడు. లోపలికి వస్తుంటే అప్పుడు ఈ బాలుడు నలుగుపిండితో చేసిన కదా, ఆ బాలుడు అడ్డుపడతాడు, నువ్వు లోపలికి రావద్దని శివునికి చెప్తాడు. అప్పుడు శివుడు కోపించి త్రిశూలంతో బాలుని కంఠమును నరికి వేస్తాడు. అప్పుడు పార్వతీదేవి భర్త దగ్గరకు వచ్చి పూజించి వారిరువురు ముచ్చటించుచు బాలుని ప్రసంగం వచ్చి అంత ఆ బాలుని గురించి చింతించుతుంది. అప్పుడు గజాసుర శిరంబు ఆ బాలుని కతికించి ప్రాణం పోసి గజానుడు అనే నామం చేస్తారన్నమాట.
అందువలన ఆ పుత్రప్రేమ ఉమామహర్షులు పెంచుకొని ఆ గజాసురుని పరమ భక్తితో సేవించు ఇతడు సులభంగా ఎక్కి తిరుగుటకు వలన అతనికి ఒక వాహనంను కూడా అందజేస్తారు. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామి కూడా జన్మనిస్తారు. అతడు మహాబలశాలి, అతడు వాహనరాజు నెమలి, అతడు దేవాది దేవతలు సేనాకుడు ప్రఖ్యాతిగాంచి ఉంటుంది. అంటే ఆ యొక్క భర్త ఆ యొక్క కంఠము అనేది ఇదైనప్పుడు కంఠం నరికినప్పుడు శివుడు మళ్ళీ ఆ గజానుని యొక్క కంఠం తీసుకొచ్చి అతికించడం వల్ల అలా జరుగుతుంది.
ప్రాణం పోసి.
సో ప్రాణం పోయడం జరిగిందనమాట. సో విఘ్నాశాధిపత్యము, ఒకనాడు దేవతలు మునులు అంటే ఎవరికి ఆధిపత్యం ఇవ్వాలనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. అప్పుడు ఒకసారి దేవతలందరూ పరమేశ్వరుని దగ్గరికి వచ్చి ఎవరు జ్యేష్ఠుడు, ఎవరికి అధికారం ఇవ్వాలి అధిపతిని విఘ్నాలకు అని అన్నప్పుడు, అప్పుడు గజానుడు జ్యేష్ఠుడు కనుక ఆ ఆధిపత్యం కొనసాగింపమని, గజానుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కనుక తనకి ఇవ్వద్దని కుమారస్వామి తండ్రిని వేడుకుంటాడు అనమాట. అంటే వాళ్ళకి వాళ్ళకి పోటీ ఏర్పడతారు. అప్పుడు శివుడు కుమారులు ఇద్దరిని పిలిచి, మీలో ఎవరు ముల్లోకములో అందరూ పుణ్యనాథులు పుణ్యస్నానములు ఆచరించి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఆధిపత్యం ఇస్తానని ఆ పరమేశ్వరుడు పలుకుతాడు. అప్పుడు కుమారస్వామి నెమలి వాహనం ఎక్కి వాయువేగంతో మొత్తం అన్ని చోట్లకి స్నానం ఆచరించడానికి పుణ్యనదులకి వెళ్తాడు. కానీ తండ్రిని సమీపించి ఎలా వెళ్తాడు. అప్పుడు ఈ గజానుడు ఏం చేస్తాడంటే తల్లిదండ్రులకు పాదసేవ చేస్తూ ఉంటూ వాళ్ళకి ప్రదక్షిణ చేస్తాడనమాట. అప్పుడు ఎక్కడికి ఈ కుమారస్వామి వెళ్ళినా కూడా అక్కడ ఈ గణేశుడు కనిపిస్తాడు అనమాట. ఒకసారి నారాయణ మంత్రం పఠించి గజానుడు సంతసించి అత్యంత భక్తితో జపించుతూ మాతాపితలకు భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణ చేయడం వలన అతను కైలాసమునకు వెళ్ళిపోతాడు. సో ఇలాగా అతను ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ పది లక్షల కోట్ల మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో స్నానము ఆచరించడానికి కుమారస్వామి వెళ్తే అక్కడ గజానుడు కనిపిస్తాడు. అప్పుడు నమస్కరించి తను తన బలము నిందించుకొని, తండ్రి అన్నగారి మహిమ తెలియక క్షమించుము అని ఆ తండ్రిని కోరుకుంటాడు. అప్పుడు ఈ ఆధిపత్యము గణేశునికి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అందుకు అతనికి విఘ్నేశ్వరుని అధిపతి ఇస్తారనమాట. విఘ్నాలకు అధిపతి అయినాడు అనమాట. సో దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే ఈ యొక్క గ ఈరోజు గణేష్ చతుర్దశి కాబట్టి ఈ ఈ గణేష్ చవితిను వినాయక చవితి రోజు మనము ఆ ఈ వ్రతకథ తెలుసుకోవడం వలన మనకు సకల పుణ్యములను, సకల భా భోగ భాగ్యములను ప్లస్ అష్టైశ్వర్యాలు కలిగి ఈ వ్రతకథ విన్నవారికి కూడా ఎవరైతే మన ఛానల్ ద్వారా చూస్తున్న వారికి కానీ ఇంకా విన్న వారందరికీ కూడా ఇది పుణ్యం కలగాలని మనం ఆ వినాయకుని శుభాకాంక్షలతో ఆ వినాయకుని, ఆ పార్వతీ పరమేశ్వరుని కోరుకుంటున్నాం. మీరు కూడా మంచిగా ఈ కథను తెలుసుకొని పది మందికి తెలియజెప్పాలని కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you.